పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అక్కడ జనసేన స్ట్రాంగ్ అవుతుందా? పిఠాపురం జనసేనను సెట్ చేసిన అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి అక్కడే. ప్రక్షాళన చేశారా? గాడిలో పడుతుందా? జనసేన రాజకీయ పార్టీగా అధికారంలోకి వచ్చింది 2024లో మాత్రమే. అంతకుముందు ఆ పార్టీకి ఎమ్మెల్యేలు ఒకరు మాత్రమే ఉండేవారు. అది వరకు జనసేన పార్టీకి పెద్దగా రాజకీయాల్లో అంత పేరేమీ లేదు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జనసేన పార్టీ కాస్త డల్గా ఉన్నట్లే చాలామంది చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో, అది పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో, ఆయన గెలిచిన నియోజకవర్గంలో ఇప్పటికీ కూడా చాలా గొడవలు వివాదాలుగానే ఉండనే ఉన్నాయి. వాటిని సెట్ చేయడానికి పవన్ కళ్యాణ్ ఓ మంచి ప్లాన్ వేశారట. ఇకపై పిఠాపురం నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా సరే వెంటనే దాన్ని లెక్క తేల్చేందుకు ఒక మంచి ప్రణాళికలు చేస్తున్నారట పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో సొంత పార్టీలో ప్రక్షాళన చేపట్టారు. ఒకరు ఇన్ఛార్జిగా ఉంటే ఇబ్బందులు వస్తున్నాయని ఆయన గ్రహించారు. అంతేకాదు, పిఠాపురం నియోజకవర్గం జనసేనలో గ్రూపులుగా తయారవడంపై పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ప్రజలిచ్చిన అధికారాన్ని ఆధిపత్యం కోసం వినియోగించుకుంటే అందరం ఇబ్బంది పడతామని హెచ్చరించారు. ఒకరు ఇన్ఛార్జిగా వ్యవహరించడం వల్లనే ఇలా జరుగుతుందని భావించిన పవన్ కళ్యాణ్ ఇక పిఠాపురం నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా అందుకు 5 మెన్ కమిటీని నియమించారు. పిఠాపురం నియోజకవర్గంలో ఇక ఏ నిర్ణయమైనా సరే 5 మెన్ కమిటీ కూర్చుని నిర్ణయం తీసుకునేలా ఏర్పాటు చేశారు. కాకినాడ పార్లమెంట్ సభ్యుడు ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, పార్టీ జిల్లా అధ్యక్షుడు తుమ్మలబాబు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావులను ఇన్ఛార్జీలుగా నియమించారు. దీంతో ఇప్పటివరకు అనేక గ్రూపులుగా ఉన్న వారంతా ఒకటై నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి ఉపకరిస్తుందని పవన్ కళ్యాణ్ అంచనా వేశారు. ఉప ముఖ్యమంత్రిగా తాను పిఠాపురం నియోజకవర్గంపై పూర్తి స్థాయి దృష్టి పెట్టడం లేదు కనుక ఇప్పటివరకు మర్రెడ్డి శ్రీనివాసరావు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అయితే మర్రెడ్డి శ్రీనివాసరావు ఏకపక్ష నిర్ణయాలతో తాము ఇబ్బందులు పడుతున్నామని ఇటీవల జరిగిన సమావేశంలో పవన్ కళ్యాణ్కు జనసేన నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో వారి ముందే మర్రెడ్డి పవన్ కళ్యాణ్ సున్నితంగా మందలించినట్లు తెలిసిందే. ఒకరి చేతిలో పవర్ ఉంటే కంటే ఐదుగురు కలిసి తీసుకునే నిర్ణయాలు ఆలోచించి అందరికీ నచ్చేలా ఉంటాయని భావించిన పవన్ కళ్యాణ్ ఐదుగురితో ఓ కమిటీని నియమించారు. తాజాగా పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో జనసేన కార్యక్రమాలను చేబ్రోలులోని పవన్ కళ్యాణ్ నివాసం నుంచే నిర్వహించాలని డిసైడ్ చేయడం కూడా ఆయన తీసుకున్న కీలక నిర్ణయంగా చెప్పాలి. మర్రెడ్డి పిఠాపురంలో ఏర్పాటు చేసుకున్న పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేసి చేబ్రోలు నుంచి నిర్వహించాలన్న ఆదేశాలతో ఇప్పటికైనా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన గాడిన పడుతుందన్న కామెంట్స్ వినబడుతున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.